YS family tree. YS Venkatareddy అనే పెద్ద మనిషికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య లక్ష్మమ్మ, రెండో భార్య మంగమ్మ. మొదటి భార్యకి ఒకే ఒక కుమారుడు, ఆయనే చిన్నకొండారెడ్డి. రెండో భార్య మంగమ్మకు నలుగురు మగబిడ్డలు, ఐదుగురు ఆడబిడ్డలు. ఈ నలుగురిలో ఒక్కడు రాజారెడ్డి. ఆయన భార్య జయమ్మ. వాళ్ళకి 6 మంది మగబిడ్డలు, 5 మంది ఆడబిడ్డలు. అక్కడ మొదటి భార్య కొడుకు చిన్నకొండారెడ్డి కూడా 6 మంది మగబిడ్డలు, 5 మంది ఆడబిడ్డలు. ఇప్పుడు మన కథకి సంబంధించినట్టు రాజారెడ్డి కొడుకుల్లో ఒకరు ఆంధ్రప్రదేశ్ గర్వం రాజశేఖర్ రెడ్డి, ఇంకొకరు ఆయన తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డి. అక్కడ చిన్నకొండారెడ్డి ఫ్యామిలీ నుంచి మన కథకి సంబంధించినట్టు ఆయన మగబిడ్డల్లో వైఎస్ భాస్కర్ రెడ్డి మరియు ఆడబిడ్డల్లో వైఎస్ సుగుణ. వీళ్ళిద్దరూ ఇంకో ఫ్యామిలీ నుంచి కుండ మార్పిడి పెళ్లిళ్లు చేసుకున్నారు. వైఎస్ భాస్కర్ రెడ్డి లక్ష్మమ్మకు పుట్టిన మగబిడ్డ వైఎస్ అవినాష్ రెడ్డి. అక్కడ వైఎస్ సుగుణ గంగిరెడ్డికి పుట్టిన ఆడబిడ్డ వైఎస్ భారతిరెడ్డి. ఇక్కడ మన అధినేత రాజశేఖర్ రెడ్డికి ఒక మగబిడ్డ, ఒక ఆడబిడ్డ. మగబిడ్డ పేరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆడబిడ్డ పేరు వైఎస్ షర్మిల. ఆయన తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డికి ఒక ఆడబిడ్డ, ఆమె పేరే వైఎస్ సునీత. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భారతిరెడ్డినిచ్చి పెళ్లి చేశారు. వైఎస్ అవినాష్ రెడ్డి భారతికి మేనమామ కొడుకు. ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం జరిగిన యుద్ధమే మన ఈ కథ.